మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను సిట్ తీవ్రంగా వ్యతిరేకించింది. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం ఖండాంతరాలు దాటిందని ప్రాసిక్యూషన్స్ జేడీ వాదించారు. దోపిడీ మూలాల్ని వెలికి తీయడానికి ఇంటర్పోల్, సీబీఐ సాయం తీసుకుంటామన్నారు. చెవిరెడ్డి బెయిల్ పిటిషన్పై వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పుని నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేశారు.
వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం ఎల్లలు దాటిందని, ఏపీలో దోచుకున్న డబ్బు చాలా దేశాలకు తరలిందని ప్రాసిక్యూషన్స్ జేడీ రాజేంద్ర ప్రసాద్ వాదించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్పై విజయవాడలోని ఏసీబీ కోర్టులో వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా ప్రాసిక్యూషన్స్ జేడీ వాదనలు కొనసాగించారు. మద్యం దోపిడీ మూలాల్ని వెలికి తీయడానికి ఇంటర్పోల్, సీబీఐ సాయం తీసుకుంటామన్నారు. మద్యం దందాలో దోచుకున్న సొమ్మును చెవిరెడ్డి ఎన్నికల సమయంలో వైకాపా అభ్యర్థులకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించారని వాదించారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు ఎనిమిది కోట్ల నగదును సరకు రవాణా వాహనంలో ప్రత్యేక అరలు ఏర్పాటు చేసి తరలిస్తుండగా ఎన్టీఆర్ జిల్లా సరిహద్దులో గరికపాడు చెక్పోస్టు వద్ద పట్టుకున్నారని కోర్టు దృష్టికి తెచ్చారు. అప్పుడు ఫోన్ ధ్వంసం చేసి పారిపోవాలని చెవిరెడ్డి తన గన్మెన్ గిరికి ఆదేశాలు ఇచ్చారన్నారు. దీన్ని గన్మెన్ తన స్టేట్మెంట్లో పేర్కొన్నారని విన్నవించారు. సాక్షులు, సహనిందితులు ఇచ్చిన వాంగ్మూలం, కాల్ డేటా రికార్డు, టవర్ లొకేషన్లను విశ్లేషించాక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేరానికి పాల్పడ్డారని తేలిందన్నారు. సాంకేతిక సాక్ష్యాధారాలు ఒకదానితో మరోటి సరిపోలుకున్నాయని వాదించారు. మద్యం ముడుపుల సొమ్మును తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాహనాల్లో తరలించారని, టోల్ ప్లాజాల్లోని సీసీ కెమెరాల దృశ్యాలే ఇందుకు సాక్ష్యమన్నారు. కుంభకోణం ద్వారా వచ్చిన ముడుపుల సొమ్మును ఒకచోట నుంచి మరో చోటికి తరలించడంలో చెవిరెడ్డి కీలకంగా వ్యవహరించారని, కేసు దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదని వాదించారు. చెవిరెడ్డి పాత్రపై ఇంకా ఛార్జిషీట్ దాఖలు చేయనందున బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేయాలని వాదించారు. అనంతరం నిందితుడు చెవిరెడ్డి తరపున ఆయన న్యాయవాది నాగేశ్వరరావు వాదనలు వినిపించారు. కుంభకోణం జరిగిందంటూ ఎటువంటి ఆధారాలు లేకుండానే సిట్ కేసు నమోదు చేసిందని వాదించారు. పిటిషనర్ ఇప్పటికే ముప్పై నాలుగు రోజులుగా రిమాండ్లో ఉన్నారని, తీవ్ర వెన్నునొప్పి సమస్యతో ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఈ కేసులో సిట్ ఇప్పటి వరకు ఎలాంటి కీలక ఆధారాల్ని కోర్టు ముందు ఉంచలేకపోయిందన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ఏసీబీ కోర్టు న్యాయాధికారి భాస్కర్రావు తుది తీర్పును ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేశారు.